గర్భిణీ స్త్రీలలో అన్నిటికంటే ఎక్కువగా మేము చూసే కంప్లైంట్ వాంతులు అవ్వడం. అయితే ఈ వాంతులు అనేవి ఒకలాంటి సెన్సేషన్ అనేది వాళ్ళలో డెవలప్ అవుతుంది. ప్రెగ్నెన్సీ అనేది ఒక ఫారెన్ బాడీ, అంటే వేరే ఒక ప్రాణం మనలో పెరుగుతోంది కాబట్టి దానికి సంబంధించినంత వరకు కొన్ని హార్మోన్స్ అనేవి బాడీలో ఉంటాయి. హెచ్సిజీ హార్మోన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్, ఇలా రకరకాల హార్మోన్స్, కొన్ని రకాల హార్మోన్స్ ఆ ప్లాసెంటా అనేది తయారు చేస్తూ ఉంటుంది. ఈ ప్లాసెంటల్ హార్మోన్స్ ఏవైతే ఉంటాయో వాటి ఎఫెక్ట్ మన మీద ఉండడం ద్వారా కొంతమందిలో, అందరికీ కాదు, కొంతమందిలో వామిటింగ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ వామిటింగ్స్ తీవ్రత అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఎక్కువ తీవ్రత ఉన్న వాళ్ళకి వేరే రకాల కాంప్లికేషన్స్ ఉంటాయి, తక్కువ తీవ్రత ఉన్న వాళ్ళకి పెద్దగా ఇబ్బంది ఉండదు. 1-2 సార్లు వామిటింగ్ అయిన వాళ్ళకి తరచుగా పొద్దున్నే తెల్లవారుజామున ఆ యాసిడిటీ ఎక్కువ ఉండడం మూలన యాసిడ్ వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. స్టమక్ ఎంటీ ఎక్కువసేపు ఉన్నట్టయితే కూడా వామిటింగ్ ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అయితే కొన్ని కొన్ని రకాల ఫుడ్స్ తింటే స్మెల్ కూడా వామిటింగ్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా ఒకెత్తు అయితే సివియర్ వామిటింగ్స్ కూడా కొంతమందికి ఉంటాయి. రోజుకి 10 సార్లు 15 సార్లు కూడా వామిటింగ్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వాటి ద్వారా ఎక్కువగా డిహైడ్రేషన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అయితే ఈ డిహైడ్రేషన్కి కారణాలు వామిటింగ్తో పాటు వాళ్ళు తీసుకునే ఆహారం కానీ లిక్విడ్స్ కానీ తగ్గిపోవడము, ఇవన్నీ కలిపి కీటోసిస్లోకి కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. అయితే ఈ వామిటింగ్ అయినప్పుడు ముఖ్యంగా మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, వాళ్ళు వామిట్ చేసిన తర్వాత ఆ వామిట్లో బ్లడ్ రావడము, లేకపోతే తీగలు తీగలుగా ఎర్రగా కనిపించడము, లేకపోతే గొంతులో నుంచి ఉమ్మేసినా కూడా ఎక్కువగా బ్లడ్ రావడము, ఇలా కొన్నిసార్లు అవ్వడంతో వాళ్ళు భయంతో వస్తూ ఉంటారు. డాక్టర్ గారు మాకు ఫుల్ వామిట్ అయింది, వామిట్లో ఫుల్ బ్లడ్ కనిపించింది అనేది. మేము వాళ్ళకి ఏం చెప్తామంటే దానికి మీరు టెన్షన్ పడొద్దు. ఎందుకంటే ఫోర్స్ఫుల్గా ఏదైనా కక్కినప్పుడు ఫుడ్ పార్టికల్స్ ఏవైనా ఉన్నా ఆ యూసోఫేగస్ ఏదైతే ట్యూబ్ ఉంటుందో ఆ ట్యూబ్లో చిన్నగా గీసుకుపోయినా, చిన్నగా దానివల్ల రెచ్చింగ్ అంటారు, ఆ రెచ్చింగ్తో కూడా చిన్న చిన్న వెజిల్స్ బ్రేక్అవుట్ అయినా కూడా అందులో నుంచి బ్లడ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అది సెల్ఫ్ లిమిటింగ్గానే ఉంటుంది. యాసిడిటీ ఉన్నప్పుడు, ఇలా రెచ్చింగ్ అయినప్పుడు, ఇలా వామిట్ అయినప్పుడు బ్లడ్ రావడం అనేది చాలా సహజం. దీనికి మనము వామిటింగ్స్ తగ్గింపు చేసే మెడికేషన్స్తో పాటు ఆహార నియమాలు కూడా చాలా మార్పులు చేర్పులు చేయాల్సి ఉంటుంది. కొంచెం కొంచెంగా ఎక్కువసార్లు తీసుకోవడము, బల్క్గా తినకపోవడము, ఎక్కువ లిక్విడ్స్ ఒకటేసారి తీసుకోకుండా చిన్న చిన్న సిప్స్ లాగా తీసుకోవడము. కొన్ని మ్యూకస్ కోటింగ్ డ్రగ్స్ ఉంటాయి, మ్యూకెన్ జెల్ కానీ సుక్రాల్ఫేట్ కానీ, ఇలా కొన్ని సిరప్స్ లాగా ఉంటాయి. అది ఇచ్చినట్టు అయితే అది హీలింగ్కి హెల్ప్ చేసి ఒక సూదింగ్ లాగా అది హీల్ అయ్యేలాగా చూసుకుంటుంది. అయితే మీరు కంగారు పడకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్టయితే ఖచ్చితంగా మీకు మంచి ట్రీట్మెంట్తో పాటు మీ సిమ్టమ్స్కి తగ్గట్టుగా మెడికేషన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒక కామన్ సిమ్టమ్, భయపడాల్సిన అవసరం లేదు. మీరు దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చూసుకుంటారు. అయితే కొంతమంది కొన్ని బ్లడ్ థిన్నర్స్ మీద ఉంటారు, ఎకోస్ప్రిన్ లాంటి మెడికేషన్స్ మీద ఉంటారు. అలాంటి వాళ్ళు కొంచెం జాగ్రత్త వహించి తొందరగా డాక్టర్ దగ్గరికి వెళ్తే మంచిది. ఎందుకంటే బ్లీడింగ్ అనేది ఇంటర్నల్గా ఎంత అవుతుంది అనేది మనకు తెలియదు కాబట్టి ఎగ్జామినేషన్ చేసుకుని ఒక్కసారి మానిటరింగ్ చేసుకుంటే మంచిది.